సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో సమావేశ మందిరంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంత్ కే.జండగే ప్రజల నుండి యాభై ఒక్క అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంత్ కే.జండగే ప్రజల నుండి యాభై ఒక్క అర్జీలను స్వీకరించారు. అందులో రెవెన్యూ శాఖ ముప్పై ఐదు, జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ మూడు, ఎంప్లాయ్మెంట్ రెండు, అటవీ శాఖ రెండు, పంచాయతీరాజ్ రెండు, రోడ్లు, భవనాలు, నీటిపారుదల, పోలీస్, గృహ నిర్మాణ, లీడ్ బ్యాంక్, జిల్లా పరిషత్, ఎక్సైజ్ శాఖలు ఒక్కొక్కటి చొప్పున ఉన్నాయి. ఈ ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ పి బెన్ షాలోమ్, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి Shobharani, collectorate administration officer Jaganmohan Prasad, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.